Friends, I'm Doctor Mahi Bharadwaj. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ భరద్వాజ్ గారు, life style doctor and clinical expert. తనని ఈరోజు ఇన్వైట్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఏంటి అంటే, మనం ఈరోజు కొన్ని రకాల ఆరోగ్య సమస్యల గురించి, వాటి గురించిన సందేహాలు అయిండొచ్చు, వాటి గురించిన సంపూర్ణ వివరణ అయిండొచ్చు, డౌట్స్ అయిండొచ్చు, ప్రతి ఒక్కదాన్ని వివరంగా తెలుసుకోవడానికి ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది అనేది నా మెయిన్ పర్పస్. కాబట్టి ఈరోజు welcome to my studio sir. Good morning అండి.
Good morning.
అయితే ఈరోజు మనము ఒక టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. అదేంటి అంటే షుగర్. అంటే ఇవాళ ప్రతి ఇంట్లో, ప్రతి ముగ్గురులో ఒకరిని సఫర్ చేస్తూ, ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకి పెద్ద పీట వేస్తూ, చాలా రకాల అనారోగ్యాలు, దాంతోపాటు ఆర్థికంగా, దాంతోపాటు మెంటల్గా చాలా సఫర్ అవుతున్న సమస్య షుగర్. దీనికి సంబంధించి మనం అసలు షుగర్ అంటే ఏంటి, దానికి సంబంధించిన డౌట్స్, దానికి సంబంధించిన ఏమైనా సొల్యూషన్స్, వాటికి సంబంధించిన ఇది సంపూర్ణంగా తెలుసుకుందాం. దీంట్లో సార్, మీకు ఒకటి గుర్తుందా? మనం 2010 సంవత్సరంలో ఆరోగ్య అవగాహన సదస్సు చేశాం. దాంట్లో WHO ఇచ్చిన సర్వే ప్రకారం మనం రేషియో మెన్షన్ చేసి అక్కడ వాళ్ళకి చెప్పడం జరిగింది. అప్పుడు దాంట్లో షుగర్ని బేస్ చేసుకొని మనం చెప్పినాం, 2020లో ఎలా ఉంటుంది, 2000 దానికి సంబంధించినవి మనము అక్యురేట్గా ఇట్లా చెప్పినాం. కానీ అప్పటి నాకు గుర్తొస్తుంది ఈరోజు, ఆ రోజు మనం చెప్పింది ఏదైతే ఉందో డాటా, దాదాపుగా 20 సంవత్సరాలు, 10 సంవత్సరాల కింద ఏదైతే మనం డాటా చెప్పినామో మన నోటి నుంచి, ఇవాళ అది లైవ్గా చూస్తే మనం దానికంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది షుగర్ అనేది. అసలు ఈ షుగర్కి సంబంధించిన వాటి గురించి మీ దగ్గర తెలుసుకోవాలని, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అది యూటిలైజ్ కావాలనేది నా మెయిన్ విష్, నా మెయిన్ ఏమంటారు, నా పర్పస్. అయితే ఈ షుగర్ గురించి మీకు అప్పుడు గుర్తుందా సార్?
డెఫినెట్లీ. ఆరోగ్య అవగాహన సదస్సులు లేదా మనం హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసాం చాలా, కొన్ని వందల్లో వేలల్లో చేసాం. అది మనం ఏమంటారు దాన్ని, ఒక రకంగా చెప్పాలంటే అది స్వచ్ఛంద సేవా కార్యక్రమం. అయితే అప్పుడు మనం ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అవగాహన ఇచ్చేది. అందులో నిజంగానే ఇది మనం షుగర్ గురించి 2020లో ప్రతి 100లో 60 మందికి షుగర్ ఉంటుందంటే, ఇప్పుడు ప్రతి 100లో 70-80 మందికి ఉంటుంది. అది వాస్తవం, అది నాకు గుర్తుంది.